గౌరవనీయులు, మీ అభిమాన శాసనసభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, ఈనాటి సభాధ్యక్షులు మేడిపల్లి గారికి, ఈనాటి ముఖ్య అతిథి మీ అందరి యొక్క ఆశీర్వాదంతో ఈనాడు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకి మూలమైనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా జిల్లాలో సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వంలో అనేక సంవత్సరాలుగా సేవలు అందిస్తూ మీ అభిమానాన్ని పొందినటువంటి మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, పొన్నం గారికి, అడ్లూరి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కరీంనగర్ జిల్లా ప్రజల యొక్క ఆశీర్వాదంతో ఈనాడు శాసనసభలో, అదేవిధంగా వివిధ ప్రభుత్వ హోదాల్లో ఉన్నటువంటి పార్టీ పెద్దలందరికీ, ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి వేలాది మంది చొప్పదండి, అదేవిధంగా కార్పొరేషన్ నుంచి వచ్చినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా. ఈనాడు అనేక అభివృద్ధి కార్యక్రమాల కోసం మేడిపల్లి గారి యొక్క ఆహ్వానం మేరకి ఆయన గారు ఇచ్చినటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, డిగ్రీ కాలేజీ కావచ్చు, అదేవిధంగా మహిళలకి సోలార్ విద్యుత్ కావచ్చు, అనేక పథకాలకి శంకుస్థాపన చేయడానికి చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆయన గారికి అసాధ్యం అనే అట్ని సుసాధ్యం చేయటమే ఆయన లక్ష్యంగా సామాన్యుడైనటువంటి రేవంత్ రెడ్డి గారిని, మామూలు మనిషి అయినటువంటి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసినటువంటి తెలంగాణ ప్రజల యొక్క రుణాలు తీర్చుకోవటం కోసం, వాళ్ళ ఆశలు నెరవేర్చడం కోసం, వాళ్ళ అవసరాలు తీర్చడం కోసం కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా సోనియా గాంధీ గారు పంపిస్తే, మీరు ఆశీర్వదిస్తే ఈనాడు ముఖ్యమంత్రిగా సుదీర్ఘకాలం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి శాశ్వత సమస్యలకి పరిష్కారం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు. మీకు తెలుసు, కులగణన అనేది అందరి కోరిక. ఈ యొక్క జాతికి ఏ కులం ఎంతమంది ఉంటే వాళ్ళకి అన్ని అవకాశాలు రావాలి, సామాజిక పరంగా, రాజ్యాంగ పరంగా, ఉద్యోగ పరంగా జీవితాల్లో వెలుగులు నింపాలి అని రాహుల్ గాంధీ గారి యొక్క కోరిక మేరకి, కాంగ్రెస్ పార్టీ నిర్ణయం మేరకి గుండె ధైర్యంతో భారతదేశంలో కులగణన చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని ఈరోజు బీసీ జనాభాకు తగ్గట్టుగా అన్ని రకాలుగా ఉద్యోగాల్లో, రాజకీయాల్లో అవకాశాలు కల్పించే అవకాశం వచ్చింది. మన రాష్ట్రాన్ని చూసి భారతదేశం కూడా, భారత ప్రభుత్వం తల వంచి ఈనాడు కులగణనకి సిద్ధమైంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంతేకాకుండా దళితుల్ని వేరు చేసి, వేరు కొంపట్లు చేసి వాళ్ళ రాజకీయ పబ్బాలు గడుపుకున్నటువంటి రాజకీయ పార్టీలకి ధీటుగా అనేక సంవత్సరాలుగా మన కళ్ళ ముందు నిప్పు అగ్నిగుండంలా మారినటువంటి కేటగరైజేషన్ కూడా ఈ రోజున సమాధానం చెప్పి వాళ్ళ యొక్క అవకాశాలు తగ్గట్టుగా ఈ రోజున కేటగరైజేషన్ చేసినటువంటి ఏకైక రాష్ట్రం భారతదేశంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంతేకాకుండా ఆయన గారు చెప్పినటువంటి అన్ని కార్యక్రమాలకి శ్రీధర్ బాబు గారు చెప్పినట్లుగా ఒక్కొక్కటి ఆర్థిక పరిస్థితుల వెసులుబాటుతోటి ఒక్కొక్క పథకాన్ని ప్రారంభిస్తూ వాటిని పూర్తి చేసుకుంటున్నాం. ఇందాక చెప్పారు మహాలక్ష్మి, మహిళామ తల్లులందరూ కూడా ఉచిత బస్సులో ప్రయాణం చేస్తున్నారు అంటే ఈ రోజుకి 279 కోట్ల సారి మహిళలు ఉచిత బస్సులో ప్రయాణం చేశారు. వాళ్ళకి ఖర్చు పెట్టినటువంటి సొమ్ము 9,170 కోట్లు. అంటే 9,000 కోట్లు మహిళామ తల్లుల యొక్క ఖాతాల్లో జమ అయినట్టే, మీకు పొదుపు వచ్చినట్టే. ఏ ప్రభుత్వం కూడా భారతదేశంలో సంవత్సరన్నర కాలంలో మహిళామ తల్లులకి ఉచిత ప్రయాణం కోసం 9,000 కోట్ల పైచిలకు ఖర్చు పెట్టినటువంటి ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంతేకాకుండా విద్యుత్ శక్తి ఇస్తామని చెప్పాం. రైతులకే కాకుండా పట్టణంలో ఉన్నటువంటి నిరుపేదలకి 52 లక్షల పైచిలుకు కుటుంబాలకి ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. దానికి ఈ రోజుకి సుమారు 3,000 కోట్ల పైచిలుకు ఈ రోజున మీ ఖాతాల్లో జమ చేశాం. అంటే మీరు కట్టాల్సినటువంటి సొమ్ముని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే కరెంటు బిల్లులు కట్టి సుమారు 3,700 కోట్లు కరెంటు బిల్లులకి ఖర్చు పెట్టామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రకంగా ప్రతి పథకానికి కూడా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. అదేవిధంగా నేతన్నలకి ఈ కరీంనగర్ జిల్లాలో తెలంగాణకి ఊపిరి పోసినటువంటి జిల్లా, తెలంగాణ ఉద్యమానికి ఊపిరి సలిపినటువంటి జిల్లా, తెలంగాణ సాధనకు ప్రాణాలు అర్పించినటువంటి జిల్లా, నేత కార్మికుల సమస్యలు కూడా ఆనాటి 10 సంవత్సరాల్లో పూర్తి కాకపోతే రేవంత్ రెడ్డి గారి నిర్ణయం ప్రకారం ఈ రోజున పాత బాకీలు కూడా చెల్లించి 1000 కోట్ల రూపాయలు చేనేత కార్మికులకి ఇచ్చి వాళ్ళ రుణమాఫీని కూడా రుణమాఫీ చేసి ఈనాడు వాళ్ళకి చేతి నిండా పని కల్పించి మాకు ఈ పని చాలు, ఇక మేము ఈ పని చేయలేము అని చెప్పి చేనేత కార్మికులు వచ్చేదాకా 24 గంటలు కష్టపడ్డా కూడా ప్రభుత్వ ఆర్డర్లన్నీ కూడా నేత కార్మికులకే ఇచ్చాం. దానికి సిరిసిల్లాయే కాదు, కరీంనగరే కాదు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి నేత కార్మికుడికి యొక్క రుణం తీర్చుకున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా రైతన్నలకి మీకు తెలుసు, 2 సంవత్సరాల్లోనే సుమారు 1,10,000 కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మీరు పంట పండించడానికి 50,000 కోట్లు, పంట కొనటానికి 50,000 కోట్లు, ఉచిత విద్యుత్ కాకుండానే అనేకమైనటువంటి పథకాల కోసం 1,10,000 కోట్లు 2 సంవత్సరాల్లో ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. గతంలో మీరు చూశారు, ఏప్రిల్లో మేలో రైతు బంద్ వేసేవాళ్ళు. మేము నారు పోసే ముందు వేస్తున్నాం, నాట్లు వేసేటప్పుడు వేస్తా ఉంటే వాళ్ళ కడుపు మండుతా ఉంది. ఏంటి, మనం ధనిక రాష్ట్రం ఉన్నప్పుడే, అప్పులు లేనప్పుడే, ఆదాయం ఉన్నప్పుడే 4-5 నెలల పాటు మనం రైతు బంద్ వేసేవాళ్ళం. మరి రేవంత్ రెడ్డి గారు 9 రోజుల్లో 9,000 కోట్లు వేసేటటువంటి శక్తి ఆయనకి ఎట్లొచ్చింది అని చెప్పి వాళ్ళకి కడుపు మండుతుంది. అయినా సరే వాళ్ళు ఎంత కడుపు మండినా, వాళ్ళ కళ్ళమ్మటి నీళ్ళు వచ్చినా, వాళ్ళు కన్నీరు కార్చినా రైతు భరోసా మళ్ళీ అనుకున్న పద్ధతిలోనే మీ నాట్లు పూర్తయ్యే లోపులోనే వేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఈ రకంగా రుణమాఫీ ఏ రాష్ట్రంలో జరగల. 2 లక్షల రూపాయలు బ్యాంకులు ఇచ్చినటువంటి అన్ని ఖాతాలకి 21,000 కోట్లు మీ ఖాతాలో జమ చేసి రైతుల్ని రుణ విముక్తులను చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కింది. అందుకనే అసాధ్యమైనటువంటి పనులన్నింటినీ కూడా సుసాధ్యం చేసేటటువంటి శక్తి తెలంగాణ ప్రజలు ఈ ప్రభుత్వానికి ఇచ్చారు, రేవంత్ రెడ్డి గారికి ఇచ్చారు. గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో అధికారంలోకి తీసుకొచ్చారు. పార్లమెంట్లో 8 సీట్లతోటి మమ్మల్ని సంతృప్తి పరచాలని చూశారు. తర్వాత జరిగినటువంటి ఉప ఎన్నికల్లో గెలిపించారు. అదేవిధంగా పంచాయతీ ఎన్నికల్లో పెద్ద మెజారిటీతోటి మన అభ్యర్థులు గెలిపించుకున్నాం. అదేవిధంగా ఈనాడు జరిగేటటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కూడా కార్పొరేషన్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, మీరు పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించండి. మీ పట్టణ ప్రాంతాలను కూడా శాశ్వతమైనటువంటి పథకాలన్నిటికీ రూపకల్పన చేసి మీ కరీంనగరే కావచ్చు, చొప్పదండే కావచ్చు, తెలంగాణ యావత్తు మీకున్నటువంటి పెండింగ్ సమస్యలు, కరీంనగర్లో కేబుల్ బ్రిడ్జ్ అన్నారు, రివర్ ఫ్రంట్ అన్నారు, డ్రైనేజీ అన్నారు, రింగ్ రోడ్డు అన్నారు, అన్నీ అసంతృప్తిగా ఉన్నాయి. వాటినన్నింటినీ కూడా త్వరలోనే ముఖ్యమంత్రి గారి సమక్షంలోనే జిల్లా సమావేశం ఏర్పాటు చేసి అత్యవసరమైనటువంటి శాశ్వత పథకాలకి సమాధానం చెప్పి వాటికి నిధులిచ్చి పనులు పూర్తి చేసి ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి నీటిపారుదల, రవాణా, మిగిలినటువంటి కార్యక్రమాల అభివృద్ధి కార్యక్రమాల్లో భాగం పంచుకునే అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి, జిల్లా ప్రజాప్రతినిధులకి ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు. Thank you.